నీలాంటి నీవు ప్రేమ కవిత. నీవు నీలా ఉంటే నాకిష్టం, నీలోని ఆ నిజాయితీ అంటే నాకెంతో ఇష్టం. నీలానే ఎప్పుడూ ఉంటే ఇంకా ఇంకా ఇష్టం. ఆకాశం నీలంగా ఉన్నా, తెల్లని మేఘాలు పరిగెడుతున్నా, నల్లని మేఘాలు వర్షిస్తున్నా, ఉరుములు మెరుపులతో కూడినా, పిడుగులు కురిపించనంత వరకు, వరదలు ముంచెత్తనంత వరకు ఆ చల్లని ప్రకృతిని ఆస్వాదించనిదెవరు? కోకిల గానాన్ని మరిపించకున్నా, సరిగమలు పలికించకున్నా, నీ మాటల గలగలా రావం నన్ను మంత్రముగ్ధుణ్ణి చేస్తుంది. కాళిదాసు కథానాయికవి కాకున్నా, రవివర్మ చిత్రరాజానివి కాకున్నా, నా కనుల ముందు కదలాడే బాపు బొమ్మవు నీవు. బృందావనంలో రాధవు కాకున్నా, అందాల తోటలో నెమలివి కాకున్నా, లేతరంగు గులాబీ రెమ్మవు నీవు, విరబూసిన మామిడి కొమ్మవు నీవు. Thanks for watching.